నిన్న ఆర్ఎస్పీ గారు కూడా ట్వీట్ చేశారు దీని మీద. కుంభకోణం జరిగిందని ఆరోపణలు వస్తే ఆధారాలతో స్పందించాల్సింది పోయి దౌర్జన్యంగా అక్రమ కేసులు పెట్టి సెల్ ఫోన్ సీజు చేయడం ఏంది రేవంత్ రెడ్డి గారు? అంటే కుంభకోణం బరాబర్ జరిగిందన్నమాట. దాని నుండి ప్రజలను దృష్టి మరల్చడానికి మా యువనేత తెలంగాణ పోరాట యోధుడు క్రిషాంక్ ఫోన్ సీజ్ చేశారు. దీన్నే పోలీస్ భాషలో అటెన్షన్ డైవర్షన్ మూమెంట్ అంటారంట. ఈ గ్యాంగులు బ్యాంకుల ముందు తచ్చాడుతూ ఖాతాల మీద రంగు చల్లి వాళ్ళ పైసలు ఎత్తుకొని పారిపోతారు. ఈ గ్యాంగులు నేడు తెలంగాణ రాష్ట్రంలో రాజ్యం వెళ్తా ఉన్నాయని అద్భుతంగా ట్వీట్ చేసిండు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అంటే ఈ లెక్కన 3000 కోట్ల స్కామ్ల నీ ఫ్యామిలీ నువ్వు ఉన్నావని నీకు నువ్వే చెప్తున్నావు అనేటువంటి విధంగా వీళ్ళ పోస్టు సారాంశం అన్నట్టు. అంటే దీని వెనకాల ఉన్నది మీరే అన్నమాట. ఆ 3000 కోట్ల స్కామ్ వెనకాల ఉన్నది మీరే. దీన్ని బయట చూస్తే అర్థమవుతా ఉంది మొత్తానికి.
మార్పింగ్లు ఆఖరికి రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు మనవన్ని కూడా వదలలేదు. అవన్నీ చేసినప్పుడు మేము కేసులు
అట్లా ఈ విధంగా 3000 కోట్ల స్కామ్లా రేవంత్ రెడ్డి ఫ్యామిలీ ఏ విధంగా ఉందో ఇక్కడ మీరు చూడవచ్చు. ఇది కథ. చిత్రపురి కాలనీలో జరిగిన 3000 కోట్ల కుంభకోణంలో సీఎం రేవంత్ రెడ్డి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయంటూ వస్తున్న వార్తలు సంచలనంగా మారాయి. ఈ నేపథ్యంలోనే ఎక్స్లో పెట్టినటువంటి పోస్ట్ పెట్టిన బీఆర్ఎస్ నేత క్రిషాంక్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయన ఫోన్ సీజ్ చేశారు. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. కుంభకోణం గురించి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఫోన్ సీజ్ చేస్తారా, ఇదే నా ప్రజాపాలన అంటూ క్రిషాంక్ ఫైర్ అయ్యారు. గురువారం మీడియాతో మాట్లాడిన ఆయన ఇదే కాంగ్రెస్ చెప్పిన ప్రజాస్వామ్యమా అని ప్రశ్నించారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడితే తెలంగాణ పోలీసులు కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి, అనుముల మహానందరెడ్డి అనేటువంటి వ్యక్తికి సంబంధాలు ఉన్నాయన్నారు. చిత్రపురి కాలనీలో 3000 కోట్ల అభివృద్ధి జరిగిందని కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ గతంలో ఆరోపణలు చేశారని, అవే ఆరోపణలు తాను చేశానని అన్నారు. చిత్రపురి సొసైటీ కోశాధికారి అనుముల మహానందరెడ్డి ఎవరో తెలియదని సీఎం అంటున్నాడు. మహానందరెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి దిగిన ఫోటోలు ఉన్నాయని మీడియా ముందు ప్రచురించారు. తనపై పెట్టిన కేసులపైన న్యాయ పోరాటం చేస్తానని, చట్ట ప్రకారము ఫోన్లను జప్తు చేసే అధికారం లేదని సుప్రీంకోర్టు తీర్పు ఉందని అన్నారు. జ్యుడిషియల్ వారంటీ ఉంటేనే ఫోన్లను జప్తు చేయాలని అన్నారు. ఇక తన ఫోన్ పోలీసుల దగ్గర ఉందా లేక రేవంత్ రెడ్డి దగ్గర ఉందా అనేటువంటి అనుమానం వస్తోందని, డాటా గోప్యత పైన సుప్రీంకోర్టు గతంలో అనేక తీర్పులు ఇచ్చిందని అన్నారు. వాటి ఆధారంగా రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలపై ఉన్నత న్యాయస్థానంలో తేల్చుకుంటామని హెచ్చరించారు. బడే బాయి చోటే బాయి ఒకటే. బడే బాయ్ అంటే ఎవరు? మోడీ. చోటే బాయ్ అంటే ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి కేడీ. కేడీ అంటే ఎవరు ఇప్పుడు? రేవంత్ రెడ్డి. సో కాబట్టి మనం కొత్తగా అనుకుందాం, తప్పేం లేదు. ఎందుకంటే ఇలాంటి కేడీ పనులన్నీ రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు.
బడేబాయి ఈడీ వంటి సంస్థలను వాడుకొని ఫోన్లను సీజ్ చేస్తుంటే చోటేబాయి పోలీసులను వాడుకొని ఫోన్లను సీజ్ చేస్తున్నారని BRS party social media convener Y Satish Reddy ఆరోపించారు. తెలంగాణ భవన్లో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇక్కడ వై సతీష్ రెడ్డి మాట్లాడింది. ఇక అటెన్షన్ డైవర్షన్ గ్యాంగులు తయారయ్యాయని చెప్పేసి ఈయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడింది. తప్పుడు ఆరోపణలు చేస్తే సహించమని చెప్పేసి బల్మూరు వెంకటు మాట్లాడింది. ఇక సహించకు నువ్వేం చేస్తావు? నిన్న వీళ్ళ చిల్లర గ్యాంగు ఈయన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఇలా చిల్లర గ్యాంగు ఒకసారి మీకు అది కూడా చూపిస్తా. ఎంత దుర్మార్గంగా మాట్లాడుతా ఉన్నట్టు మరి పోలీసుల తెలంగాణ డీజీపీ, తెలంగాణ పోలీస్ శాఖ ఏం చేస్తుందో అర్థమైతలేదు. ఒకసారి మీరు ఇక్కడ చూడండి మిత్రులారా, ఒకసారి ఇక్కడ చూడండి. ఈయన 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 పేరు ఏం పేరు ఏదో ఉంటుంది ఈయన పేరు. ఇతను కాంగ్రెస్ నాయకుడు ఏం చేస్తా ఉన్నాడు? గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి, గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నాడో చూడండి ఒకసారి.
ఇంటికి వచ్చి కొడతాం ఈసారి, ఇంటికి వచ్చి కొడతాం, బాగుండదు. కానీ ఇంకొకసారి కూడా కాంగ్రెస్ పార్టీ పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన చిల్లర మల్లర పనులు చేస్తే ఈ కలువ పక్కన పెట్టి కొడతా కూడా మళ్ళీ తట్టుకోలేవు, ఖబర్దార్.
అంటే ఈ విధంగా కాంగ్రెస్ కార్యకర్తలు గూండాల లెక్క మారి, రౌడీల లెక్క మారి ఇంటికొచ్చి కొడతాం అని చెప్తుంటే, ఇంటికొచ్చి కొడతామని చెప్తా ఉంటే, బహిరంగంగా థ్రెటన్ చేస్తూ ఉంటే ఈయన ఎవరిని అంటా ఉన్నాడు? క్రిషాంక్ని అంటా ఉన్నాడు. క్రిషాంక్ను నేను ఇంటికొచ్చి కొడతా, కండువా తీసి పక్కన పెడితే చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి అని చెప్పేసి బహిరంగంగా ఒక వ్యక్తికి థ్రెటన్ చేస్తూ ఉంటే రాష్ట్రంలో పోలీస్ శాఖ ఏం చేస్తూ ఉంది? రాష్ట్రంలో డీజీపీ గారు అసలు ఉన్నారా? తెలంగాణ రాష్ట్రంలో డీజీపీ అంటూ వాడు ఉన్నాడా లేడా? ఇది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గింత బహిరంగంగా చేస్తా ఉంటే నేను మీద కేసులు పెట్టరా అండి? ప్రజాపాలనలో ఇట్లా బెదిరించవచ్చా? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇలాంటి గూండాల రాజ్యమా? ఇలాంటి రౌడీల రాజ్యమా? ఇలాంటి దుర్మార్గుల రాజ్యమా? ఏంటిది ఏంటిది? గిట్లా బహిరంగంగా థ్రెటన్ చేయొచ్చు అనమాట. ఇది ఒక్కటే కాదు, మొత్తం చూపిస్తా నీకు, ఈ ఆడియోని మొత్తం చూపిస్తా ఒకసారి. అది చూస్తే మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది ఎంత దుర్మార్గంగా మాట్లాడిందంటే, క్రిషాంక్ ఒక దళితుడు అన్నటువంటి విషయాన్ని కూడా పక్కన పెట్టి ఇష్టం వచ్చినట్టు చెప్పుతోని కొడతా అంటాడు, నువ్వు రా కాళ్ళ మీద పడ్డావు అంటాడు, ఏదేదో అంటాడు. చెప్తా, అవన్నీ చూపిస్తా ఇప్పుడు మీకు. అంటే దళితులకు మీ పార్టీలో ఉన్నటువంటి గౌరవం ఏంది అనేది ఇక్కడ తెలిసిపోతుంది. ఇగో
అధికారం పోయిన తర్వాత బీఆర్ఎస్ నాయకులకు మది తప్పి ఏం చేయాలో ఎట్లా చేయాలో తిరుగుతున్నారు వాళ్ళు.
తమ్మి కిషన్, నీ బతుకంతా మాకు తెలుసు. 2014-16లో ఎట్లా ఉండే, ఎట్లా వచ్చి మా కాలు మొక్కినావు, అన్నా నీ దండం పెడితే ఒకసారి రేవంత్ కలిపి జర నాకు చెప్పని చెప్పిన మర్చిపోయినా తమ్మి? ఇప్పుడు అవుతున్నావా నువ్వు? నువ్వెంత, నీ బతుకెంత? రాష్ట్రంలో రాజకీయాలు చేస్తున్నాం రా,
రా
ఏదో ఊరుకున్న కొద్దీ ప్రతిసారి
చూడు వాళ్ళ వ్యవహారం.
100 రోజులు పూర్తి కాలేదు, 6 పథకాలు అమలు అవుతున్నాయి. అవి తెలుసు కదా ఎవరికి? సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ గారి పేరు చేస్తారు బీఆర్ఎస్ పార్టీ, మళ్ళీ రేవంత్ రెడ్డి గారి పని చేస్తుంటారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా చట్టం వ్యతిరేక పనులు ఎప్పుడు చేయదు, చట్ట పరిధిలో చేస్తుంది.
ఇదేనా చట్టపరిధిలో చేయడం అంటే? బహిరంగంగా అరే నీ ఇంటికి వచ్చి కొడతాం, కండువా పక్కన తీస్తే మేము రౌడీలం గూండాలం అని చెప్పుకోవడం చట్టపరిధిలో చేసేటువంటి పనా? ఈయన పేరు మెట్టు సాయి అని, ఈయన ఒక మోతవారు అనమాట. ఈ మెట్టు సాయి ఈ విధమైనటువంటి దౌర్జన్యాలు చేస్తూ ఉన్నాడు. ఇటు పక్కన అటు పక్కన అందరినీ గూండాలను కూర్చోబెట్టుకొని రౌడీలను కూర్చోబెట్టుకొని బెదిరిస్తే తెలంగాణ సమాజం బెదురుతా అనుకుంటున్నావా? కాంగ్రెస్ పార్టీ ఇలాంటి సంస్కృతిని, ఇలాంటి గూండాలను, ఇలాంటి రౌడీలను ఎగదోస్తూ ఉంది తెలంగాణ ప్రజల మీదకి. ఎవడైనా మాట్లాడితే, ఎవడైనా ప్రశ్నిస్తే, ఎవడైనా చేస్తే మీరు ఎన్ని ఆరోపణలైనా చేయొచ్చు, ఏ ఆధారం లేకుండా ఇష్టం వచ్చినట్టు అడ్డమైన ఆరోపణలు చేయొచ్చు. ఆయన మీరు చెప్పినటువంటి మీ కాంగ్రెస్ పార్టీలో ఫిరోజ్ ఖాన్ ఏ కాంగ్రెస్, ఏ పార్టీ? మీ కాంగ్రెస్ పార్టీ కదా. ఫిరోజ్ ఖాన్ ఏం మాట్లాడిండో గదే చెప్పిండు. ఈ రఘు అనేటోడు ఏ పార్టీకి అనుకూలంగా పనిచేస్తాడు? కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే కదా. మొన్నటిదాకా రేవంత్ రెడ్డితో అచికలు పుచికలు చేసుకొని ఇంట్లో కూర్చొని బోటి కూరలు తిని, ఇంట్లో కూర్చొని బిర్యానీలు తిని కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్పి ప్రజల లోపల ఒక విషయాన్ని నూరిపోసినటువంటి మీకు అనుకూలంగా మీ గెలుపు కోసం పనిచేసినోడే కదా. అదే ఫిరోజ్ ఖాన్ చెప్పిండు, అదే రఘు అనేటోడు చెప్పినటువంటి రెండు బయటను కట్ చేసి దీని వెనకాల రేవంత్ రెడ్డి కుటుంబం ఉందా అని చెప్పేసి ఆయన ఒక క్వశ్చన్ మార్క్ తోటి ఒక ఆరోపణ చేయడం జరిగింది. ఒకవేళ లేకపోతే లేరు, ఇగో ఇవి అసలు నిజాలని చూపి, ఒకవేళ తప్పుడు ఆరోపణ అయితే ఆయన మీద డిఫమేషన్ కేసు అయ్యి, లేకపోతే ఇంకేదన్నా చెయ్యి, చట్ట ప్రకారం ఎదుర్కోవాలంటే గది. అంతేగాని నిన్ను కొడతా, నీ ఇంటికి వచ్చి కొడతా, పో మరి ఒకసారి ఇంటికి పో, ఒకసారి పోయి ఏ పాటి కొడతావో కొట్టుపో ఒకసారి పోయి, తెలుస్తుంది నీకు అప్పుడు.
గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగం కూని అయింది.
ఆ
తమ్ముడు నీకు అర్థమైతలేదు కానీ రాజ్యాంగం కూని అయింది. రాజ్యాంగము అనేది దాన్ని అసలు ఆగం చేస్తున్నది ఇప్పుడే. ఎన్ని దాడులు జరుగుతూ ఉన్నాయి తెలంగాణలో. కాబట్టి నిన్న ఎక్కడ నాగార్జున సాగర్ అనుకుంటా, ఆయన ఏదో ప్రశ్నించినందుకు ఆయన ఇంటికి నల్ల కట్ చేసిపోయారు. ఆయన మాట్లాడినందుకు నల్ల కట్ చేసిపోయారు. ఇలాంటి దుర్మార్గ రాజ్యం రా నాయన మీది. ఇంకా మళ్ళీ నీతులు చెప్తా ఉన్నావు, సిగ్గు అనిపిస్తలేదు. నువ్వు ఓడి చైల్డ్ ఆర్టిస్ట్ ఉన్నావు పెద్ద.
కూని అయిన రాజ్యాంగాన్ని బతికిస్తుంది రేవంత్ రెడ్డి గారు. ఎప్పుడు ఎందుకు కృషాంత్, నువ్వు జనరల్ సెక్రటరీ పిసిసి కానికే ఎన్నిసార్లు కాలు మొక్కినావు తెలుసా రేవంత్ రెడ్డి గారిది?
ఇక్కడ ఒక కీలక వ్యాఖ్యలు చేసిండు ఈ పిల్లగాడు. ఏం మాట్లాడుతున్నాడు అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యవహారాన్ని బయటపెట్టిండు. ఒక దళిత బిడ్డని పోయి రేవంత్ రెడ్డి కాలు మొక్కిండు అని చెప్పేసి ఆరోపించిండు. అంటే బేసిక్గా అసలు ఈయనకి అర్థం కాని విషయం ఏంటంటే క్రిషాంక్ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి పీసీసీ కాలే, ఏది కాలే. క్రిషాంక్ వెళ్ళొచ్చినాక ఆయన పీసీసీ అయ్యిండు, అది వేరే కథ. ఆ మాత్రం తెలియకుండా మాట్లాడిండు, ఇది వేరే పక్కన పెడితే. ఒక దళిత బిడ్డ కాలు మొక్కు అంటే మీ కాంగ్రెస్ పార్టీలో దళితులతోని ఈ రెడ్లకు కాళ్ళు మొక్కించుకున్నటువంటి సాంప్రదాయం ఉందా? ఇదేనా కాంగ్రెస్ పార్టీ సాంప్రదాయం? దళితులకు ఇచ్చేటువంటి మర్యాద ఇదేనా? అంటే దళిత బిడ్డలతోటి మీరు కాళ్ళు మొక్కించుకుంటారన్నమాట. ఇప్పటికే అద్దంకి దయాకర్ని శాంతం నాకిచ్చారు కదా, ఏ టికెట్ ఇవ్వకుండా. ఇటు సంపత్ కుమార్ని శాంతం నాకిచ్చారు కదా, ఇప్పుడు నాగర్ కర్నూలు ఇవ్వకుండా. ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి కదా. మరి వాళ్ళు కాళ్ళు మొక్కుతున్నారా, సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నారా మీ రెడ్డి నాయకులకు? ఏం చేస్తా ఉన్నారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ముక్క చూపించడం కోసమే ఈ చోటగా ఈ బచ్చే గాంధీ హాఫ్ టికెట్ గాంధీ ఇంతసేపు చూపించిన వీడియో, లేకపోతే అవసరం కూడా లేదు. సో ఇలాంటి దుర్మార్గమైనటువంటి సాంప్రదాయం కాంగ్రెస్ పార్టీలో ఉంది. దళితులను చీడ పురుగులు లెక్క చూస్తూ ఉంది. ఇప్పటికే చూడలే మనం, యాదగిరి గుట్టల కింద కూర్చోబెట్టిర్రు, కుర్చేసి కింద కూర్చోబెట్టిర్రు. ఇలాంటి దుర్మార్గంగా ఉంటే ఇంకా ఈయననేమో గాడిద దొంగ, ఈ గాడిద దొంగ కూడా ఈయన కూడా మాట్లాడబట్టే. ఇవన్నీ మీరు చెంచాగిరీలు చేస్తున్నందుకే మీకు పదవులు వస్తున్నారని ఆయన మీకు అర్థమైతలేదు. ఆ చెంచాగిరీలు చేసుకోండి ఇక. కానీ ఇష్టం వచ్చేట్టు మాట్లాడతా, నిన్ను బెదిరిస్తా, వాడిని కొడతా, నిన్ను కొడతా అంటే ఎవరు చూస్తా ఊరుకోడు తెలంగాణ రాష్ట్రంలో. మీ కాలం ఇంకా మీరు ఇట్లనే ఎగురు దుంకురి ఎగురు దుంకురి, ఇంకొక 6 నెలలు పోయినాక మీ బతికేమవుతుందో చూడుర్రి. పుసుకున్న కర్మగాలి కనుక రేవంత్ రెడ్డిని కుర్చీ మీదకి వెళ్ళి నూకిరు అనుకో, మీరు ఒక్కరు కూడా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తాను కూడా ధైర్యం చేయరు, సాహసం కూడా చేయలేరు, గుర్తుపెట్టుకోరు. ఇవాళ రేవంత్ రెడ్డిని చూసుకొని దుగ్గుతా ఉన్నారు కదా, రేవంత్ రెడ్డే 1.25 లక్ష కేసులలో ఇరుక్కున్నటువంటి దొంగ. సో కాబట్టి రేపు ఎన్నడో ఒక రోజు మోడీకి బాగా మండిన రోజు తీసుకుపోయి మళ్ళా ఏడ కూర్చోటన్నా ఆడ కూర్చోబెడతాడు. అప్పుడు మీకు కనీసం ఎవడు దిక్కు దివానా కూడా ఉండదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని జరంతా జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోండి. ఎవరి మీద పడితే వాని మీద ఏది పడితే అది మాట్లాడితే కథ వేరే తిరిగి ఉంటుంది.